ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవతావనితం లోకైక దీపాంకురం శ్రీమన్మద కటాక్ష విభ బ్రహ్మేంద్ర గంగాధరం త్వం త్రైలోక్యం కుటుంబిన్ సరసదం వందే ముకుందం ప్రియం. జటాధరం పాండురంగం శూలాస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. సద్గురు దత్తాత్రేయమహం భజే. నా తల్లిదండ్రులకి, నా గురుదేవులకి, సమస్త దేవీ దేవతలకి కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో భగవన్నామస్మరణ చేస్తున్నటువంటి భక్తుల యొక్క ఆత్మలకి శిరస్సు వంచి సాష్టాంగంగా నమస్కరిస్తున్నాను. ఈరోజు కార్తీక పౌర్ణమి. ఏ వాటికి కూడా లేనటువంటిది కార్తీక మాసానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండడానికి కారణం ఏమిటి అంటే, సృష్టి నిర్మాణకర్త అయినటువంటి అకార ఉకార మమకారాల చేత ఏర్పడినటువంటి ఓంకారం నుండి సృష్టి నిర్మాణమైనటువంటి దృష్ట్యా మనకు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం అని ఇవన్నీ వచ్చినాయి. కానీ ఒక్క కార్తీక మాసానికి మాత్రమే కార్తీక దీపము అన్నారు. కార్తీక దీపం అంటే అందరి దేవతల యొక్క మాసం ఏదైనా ఉన్నది అంటే అది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేయవలసినటువంటి అంశాలను దృష్ట్యా ప్రతినిత్యము కార్తీక మాసం ప్రారంభమైన నుండి ఈరోజు 11వ రోజు వరకు కూడా నిరంతరంగా 14 రోజుల నుంచి నిరంతరం కూడా కార్తీక మాసంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి విషయాన్ని, సనాతనమైనటువంటి ధర్మం తెలిపినటువంటి విషయాన్ని సమాజానికి మనం ఇక్కడ నుండి దేవాలయం నుండి శ్రీ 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 సద్గురుధామం ధార్మిక సేవా సంస్థ దత్తాశ్రమం తరపు నుండి దత్తమందిరం వినాయక నగర్ షిర్డీ సాయి కృపానగర్లో ఉన్నటువంటి మందిరం నుండి ప్రతినిత్యము కూడా గురు చరిత్రలోని ఒక అంశాన్ని చెప్తూ కార్తీక మాసం యొక్క విశిష్టతను చెప్తూ వచ్చాం. ఇంకా మనకి కార్తీక మాసానికి సంబంధించి ఇంకో 10-15 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ లోపల కూడా చెప్పాం, లక్ష్మి ఇంట్లో ఎట్లా స్థిరం చేసుకోవాలి, మన యొక్క శరీరం మీద ఉన్నటువంటి శనిని ఏ విధంగా పొడగొట్టుకోవాలనేటటువంటి విషయాన్ని సనాతనమైనటువంటి వేదాలు ధర్మాను చెప్పినటువంటి అంశాలని సమాజం ముందు ఉంచాం. ఆ దృష్టికోణంతో ఈరోజు కార్తీక మాసంలో చట్టం ఛానల్ వాళ్ళు ఈ యొక్క మందిరానికి వచ్చి కార్తీక మాసం గురించి చెప్పమన్నారు కాబట్టి ఆ విషయాన్ని ఈ సమాజానికి అందించే ప్రయత్నం చేస్తాను. సనాతనమైన ధర్మం చెప్పినటువంటి విషయాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తాను.
ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో శని ప్రభావం చేత ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే గంగానది స్నానము ఒకసారి కానీ 3 సార్లు కానీ 5 సార్లు కానీ చేయడం చాలా శ్రేష్టమైనటువంటిది. గంగా స్నానానికి వెళ్ళినప్పుడు నల్ల నువ్వులను తీసుకొని పిడికిల్లో పట్టుకొని తల మీద పెట్టుకొని 3 మునుగలు మునిగిన తర్వాత 4వ మునుగకి ఆ యొక్క నల్ల నువ్వులను వదిలిపెట్టినట్టయితే మన శని పోతుంది అనేటటువంటి విషయాన్ని మన యొక్క శాస్త్రం చెప్పినది. అదేవిధంగా లక్ష్మీ స్థిర నివాసం చేసుకోవడానికి కార్తీక మాసంలో 5 శుక్రవారాలు వస్తాయి. అందులో కనీసమైన మనం ఇప్పటి నుండైనా ఒక 3 శుక్రవారాలు, అంటే ఎల్లుండి శుక్రవారం క్షీరాదీపము, క్షీరము అంటే పాలు, ఆవు పాలతో ఆవు పాలను తీసుకొని వెండి పాత్రలో ఆవు పాలను పోసి ఆ ఆవు పాలల్లో ఒక ప్రమిదను వేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యితో ముంచినటువంటి ఆ యొక్క పువ్వత్తిని వేసి వెలిగించి మనం దేవుని యొక్క మందిరంలో కనీసమైన 3 వారాలైనా పెట్టుకోండి, మీ యొక్క లక్ష్మీ స్థిర నివాసం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలు, నరదృష్టితో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇంటికి ఈశాన్య ప్రాంతంలో రాగి తప్పుకుని తీసుకొని అందులో గల్ల ఉప్పు పోసి అందులో ఒక ఆవు పిడక పెట్టి ఆ ఆవు పిడక మీద ఈ యొక్క పువ్వత్తితో తయారైనటువంటి ఆవు నెయ్యితో పువ్వత్తి తయారు చేసి అది ప్రతిరోజు ఇప్పటి నుండి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆ యొక్క చుక్కలను చూసి వెలిగించినట్టయితే ఆ ఇంటి యొక్క గాచారం అంతా తొలగిపోతుందని శాస్త్రం చెప్పింది. ఈ మాసంలో శివరూపాయ విష్ణువే, విష్ణు రూపాయ శివే, ఇద్దరు కూడా శివుడు విష్ణుమూర్తి సంచారం చేసేటటువంటిది, అమ్మవారు సంచారం చేసేటటువంటి మాసం ఈ కార్తీక మాసం. అందుగురించే దీపములో ఉన్నటువంటి వత్తి ఏదైతుందో తన చమురును కాలుస్తూ ఆ వత్తి కాలిపోతూ సమాజానికి వెలుతురుస్తున్నటువంటి ఆ యొక్క దీపము ఆ విధంగా సమాజానికి ఈ శరీరంలో కూడా చమురుతో కూడుకున్నటువంటి శరీరం కాబట్టి సమాజానికి జ్ఞానాన్ని అందించాలనేటటువంటి దృష్టికోణంతో ఆధ్యాత్మిక పరులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాసంలో ఆ భగవన్నామ స్మరణ చేస్తూ సమాజానికి జ్ఞానాన్ని అందిస్తూ తన శరీరంలో ఉన్నటువంటి శక్తిని తెలియకుండానే ఈ యొక్క రక్తము నీరుగా మార్చేటటువంటి చాలామంది యోగులు మునులందరూ కూడా తపస్సు చేస్తున్నటువంటి మాసం ఇది కార్తీక మాసం. ఆ దృష్టికోణంతో ఒక యజ్ఞంలో వెలుతురు వస్తున్నది అంటే అది కాలిపోతూ సమాజానికి వెలుతురునిస్తూ బూడిద అయిపోతుంది. శరీరం కూడా అదే విధమైనటువంటి పద్ధతిలో ఉన్నటువంటిది. ఆ దృష్టికోణంతో ఈ మాసానికి అంత ప్రాముఖ్యత కలిగింది. ఈ మాసం తర్వాత మనకు వచ్చేటటువంటిది ఇవాళ పౌర్ణిమ. ఈ పౌర్ణిమ నుండి రాబోయేటటువంటి పౌర్ణిమ దత్త పౌర్ణిమ.
గురువులకే గురువైనటువంటి అనగా సహిత దత్తాత్రేయ స్వామి, గురువులకే గురువైనటువంటి గురు పరంపరను ప్రారంభించినటువంటి దత్తాత్రేయ స్వామి. ఆయన ఏ రోజు కూడా ఆ భగవంతుడు నేను గురువునని చెప్పలే. నాకు 24 మంది గురువులు ఉన్నారు. గాలి గురువు, చెట్టు గురువు, చేమ గురువు, పాము గురువు, పుట్ట గురువు అనే పద్ధతిలో ఈ సమాజానికి అందించినటువంటిది. కాబట్టి ఆ విధంగా ఆ గురువు పౌర్ణమి ఏదైతుందో డిసెంబర్ 5వ తేదీ నాడు మన దేవాలయంలో అనేక రకాలైనటువంటి యజ్ఞం ఉంటుంది, అభిషేకం ఉంటుంది, డోలారోహణం ఉంటుంది, సంతాన ఫలానికి సంబంధించినటువంటి సంతాన ఫలం ఉంటుంది. ఈ విధంగా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా సమస్త హిందూ సమాజం అంతా పాల్గొని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలవుతూ ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మీరందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆ భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులు మీకు లభ్యం కావాలని ఇవ్వాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్నాము. శ్రీ శ్రీ సద్గురుధామం ధార్మిక సేవా సంస్థ తరపు నుండి ఈ విధమైనటువంటి సమాజానికి అందించేటటువంటి కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతినిత్యము జరిగేటటువంటి ఇప్పుడు జరుగుతుంది ప్రతినిత్యము ఉత్సవ విగ్రహాలకి ప్రతిరోజు రుద్రాభిషేకం జరిగి పుష్పార్చన జరిగి కుంకుమార్చన జరుగుతుంది. ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోము. ఈ యొక్క 4వ తేదీ డిసెంబర్ వరకు కూడా జరిగేటటువంటి కార్యక్రమంలో మీరందరూ పాల్గొనండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. 8 గంటల లోపు పూర్తవుతుంది కుంకుమార్చనతో సహా. అదేవిధంగా సిద్ధమంగళ సూత్రాన్ని కూడా అభ్యాసం చేయిస్తున్నాము. అదేవిధంగా దత్తస్థావానికి సంబంధించినటువంటిది అభ్యాసం చేయిస్తున్నాము. ఇందులో మీరందరూ పాల్గొంటారని ఆశిస్తూ నా వానికి విరామం ఇస్తున్నాను. హరి ఓం తత్సత్. గురు.